మీ పేరు, మీరు ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
నా పేరు కరవ జ్యోతిర్మయ అండి. మేము ప్రకాశం జిల్లా ఒంగోలు నుంచి వచ్చాను.
బోర్డు.
నాకు పామూరులో స్థలం ఉందండి. ప్రకాశం జిల్లా పామూరు మండలంలో స్థలం ఉందండి. అక్కడ స్థలం కబ్జా చేశారండి. కబ్జా చేస్తే నేను కలెక్టర్ గారిని ఆశ్రయించాను, ఆర్డీఓని ఆశ్రయించాను. కానీ ఎవరు నాకు న్యాయం చేయలేదండి. అందుకని లోకేష్ గారి దగ్గరికి వచ్చి విన్నవించుకుందామని వచ్చానండి.
ఇది ఎప్పుడు జరిగిందమ్మా? మీ స్థలం ఎప్పుడు ఆక్రమించారు?
2015 నుంచి అంటే ఆక్రమించారండి. అప్పటి నుంచి తిరుగుతూనే ఉన్నానండి. అక్కడ స్కూల్ ప్రిన్సిపల్ వాళ్ళందరికీ డబ్బులు పెట్టి డబ్బులు ఇచ్చి నిజాన్ని మాఫీ చేస్తున్నాడండి.
గత ప్రభుత్వంలో ఎవరినైనా కలిసారమ్మా ఇలా వెళ్ళి మీరు?
కలిసామండి. కలెక్టర్ గారిని కలిసాము, ఆర్డీఓని కలిసాము, తర్వాత అక్కడున్న ఎస్ఐని, విఆర్ఓని, ఆర్ఐని అందరినీ కలిసామండి.
విఆర్ఓ.
కానీ ఎవ్వరు మాకు న్యాయం చేయలేదండి. లోకేష్ గారు అన్నా న్యాయం చేస్తారని వచ్చామండి.
నమ్మకం ఉందమ్మా జరుగుద్దని?
నమ్మకం ఉందండి.
ఎలా ఉందమ్మా ఈ 100 రోజుల పాలన మీకు ఎలా అనిపించింది అసలు?
చాలా బాగుంది సార్.
ఎలా బాగుందంటే ఎలా అనిపించింది అసలు మామూలుగా మీకు గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వం పోల్చుకుంటే ఎలా ఉంది మీకు?
బాగుంది సార్. అది.
నుంచి వచ్చామండి.
మీరు ఏ ఊరు నుంచి వచ్చారు?
మంగళగిరి మాది. మేము మంగళగిరి నుంచి వచ్చామండి.
మీ పేరు?
షేక్ రెహనా అని.
ఏంటమ్మా ఈరోజు లోకేష్ గారిని కలవడానికి కారణం ఏంటమ్మా?
మేము మా ఇబ్బంది పరిస్థితిని బట్టి వచ్చామండి. హౌసింగ్ గురించి వచ్చామన్నమాట.
ఏమన్నారమ్మా లోకేష్ గారు?
నేను చూసుకుంటాను, నేను బాధ్యతగా వహిస్తాను అని చెప్పారు.
గత ప్రభుత్వంలో ఎవరినైనా కలిసారా? గత ప్రభుత్వంలో ఎవరన్నా?
ఆహా లేదు, అసలు ఎవరిని కలవలేదు. లోకేష్ని ఫస్ట్ సారి కలిసాము. ఆయన మంచిగా చేస్తా అని చెప్పేసరికి ఇంక వచ్చేసాం.
అంటే ఫస్ట్ టైం కలిసారమ్మా లోకేష్ గారిని?
అవును, ఫస్ట్ టైం కలిసాము.
ఎలా అనిపిస్తుందమ్మా మీకు లోకేష్ గారిని ఫస్ట్ టైం కలిసి?
చాలా సంతోషకరంగా ఉంది లోకేష్ని కలిసేసరికి.
ఎలా మాట్లాడారు మీతోటి?
చాలా ఫ్రెండ్లీగా మాట్లాడారు.
మీకు వచ్చి కలిసినందుకు హ్యాపీగా ఉందా మీకు?
ఆయన కలిసినందుకే ఇంకా ఆకలి కూడా లేదు. Thank you sir.
పేరు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు బాబాయ్?
శ్రీనివాసులు నా పేరు. చిత్తూరు జిల్లా పుంగనూరు నియోజకవర్గం. అది ల్యాండ్ సమస్య ఉంటే కొంచెము అన్నగారిని మాట్లాడినాను, పోయేసి కలిసేసి వస్తాను, చేస్తాం పరిష్కారం చేస్తామని చెప్పారు.
ల్యాండ్ ఇష్యూ అంటే ఏంటి బాబాయ్? ఎవరన్నా మీ ల్యాండ్ ఏమన్నా కబ్జా?
మాది ల్యాండ్ కబ్జా చేయలేదు, మాకైతే ల్యాండ్ లేదు. ఇంతకుముందు గవర్నమెంట్లో ఆ పార్టీ కొంతమందికి ఒక 50 కుటుంబాలకి ఇచ్చేసింది వైసీపీ వాళ్ళకి. దాన్ని ఇంకా మనము టీడీపీ అనేసి ఇవ్వడంలే, దానికోసం పోయినాం, అర్జీ పెట్టుకున్నాం, పోయినాం, కలిసినాం అన్నని మాట్లాడుకుని వస్తున్నాం.
ఏమన్నారన్న?
చేస్తామన్నారు.
మీకు ఈ 100 రోజుల పాలన ఎలా అనిపించింది?
బాగుంది మనకైతే, మనైతే ఇదే కాబట్టి మనకు బాగుంది,
ఈరోజు లోకేష్ గారిని కలిసారు కదా, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
బాగా హ్యాపీ.
మీతో ఆయన మాట్లాడిన విధానం కానీ?
మాట్లాడినా బాగుంది.